Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి ఎకరానికి పదివేల రూపాయలనైతే డబ్బులైతే ఇవ్వబోతున్నారండి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వివరాల్లోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా ఎవరైనా సరే వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, ఈ విధంగా లైక్ బటన్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు తప్పకుండా వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేయాలి. లైక్ చేస్తేనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక మిమ్మల్ని అందరినీ కూడా మనకు ఒక రిక్వెస్ట్ అంటే ఒక విషయాన్ని గురించి అయితే చెప్పబోతున్నానండి. ఇప్పటి వరకు కూడా మన ఛానల్ను ఆదరిస్తున్న వారే మీ అందరికీ కూడా మనకు కృతజ్ఞతలు అయితే తెలియజేసుకుంటూ, ఎవరైతే నాలాగా వికలాంగులు ఉంటారో ఎన్నో ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారండి. వారి కుటుంబానికి పెద్ద భారంగా మారిపోయి ఉంటారు. ఎవరైతే వికలాంగులు ఉన్నారో, అంటే కాళ్ళు లేకపోయినా చేతులు లేకపోయినా వారి పని వారే చేసుకోలేరు. కాబట్టి అటువంటి వారందరికీ కూడా మన ఛానల్ ద్వారా ఏదైనా సహాయం చేయాలని ఆశ అనుకుంటున్నానండి. దయచేసి మీరు మన ఛానల్ ద్వారా నాలాంటి వాళ్లకు, నేను కూడా ఒక వికలాంగునండి, అందుకనే నేను అడుగుతున్నాను, మీరు ఏదైనా సరే మన ఛానల్ ద్వారా మీరు హెల్ప్ చేయాలి అనుకుంటే నేను ఇక్కడ స్క్రీన్ పైన గూగుల్ పే నెంబర్ కానీ ఫోన్పే నెంబరు ఇస్తానండి. మీరు గూగుల్ పే నుంచి అయినా ఫోన్పే నుంచి అయినా కూడా మీకు తోచినంత మీరు సహాయం చేయొచ్చు. నాలాంటి వాళ్లకు ఎంతోమందికి ఈ డబ్బులు అనేది ఉపయోగపడుతుందండి. వారు ఏదైనా పని చేసుకోవడానికి, వారికి ఏదైనా ఆర్థికంగా నిలబడడానికి కూడా వికలాంగులందరికీ కూడా తోడ్పాటు అవుతుంది. ఇక నాకు తెలిసిన వారికి అందరికీ కూడా మనకు హెల్ప్ అయితే చేస్తానండి. మన ఛానల్ తరపున మీరు కూడా హెల్ప్ చేయాలని అనుకుంటే ఖచ్చితంగా ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి ఫోన్పే మరియు గూగుల్ పే నెంబర్కు మీరు మీకు తోచినంత సహాయం అయితే చేయండి, తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక దీనికి సంబంధించి మన మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అకాల వర్షం అయితే రావడం జరిగింది. గత రెండు రోజులు గత నాలుగు రోజుల నుంచి కూడా వర్షాలు అయితే భారీగా కురుస్తూ ఉన్నాయి. ఇక ఏదైతే ఈ అకాల వర్షాల వల్ల దాదాపు కొన్ని వందల ఎకరాల్లో, వేల ఎకరాల్లో కూడా రైతులైతే మనకు పంటలు అయితే నష్టపోవడం జరిగిందండి. ఇక ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరూ కూడా మనకు ఇప్పటికే ప్రభుత్వానికైతే మొరపెట్టుకోవడం జరిగింది. అయ్యా మేము పంటలు అనేది నష్టపోవడం జరిగింది, మాకు ఏదైనా కూడా ఆర్థిక సాయం చేయండి అనేసి అయితే రైతులైతే ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరిగింది. మనకు ఎక్కడ చూసినా కూడా సిద్దిపేట జిల్లాలో కానీ, జనగామలో కానీ, ఆసిఫాబాదు, నల్గొండ, ఖమ్మం, సూర్యాపేట ఈ అంతా ఈ అన్ని జిల్లాల్లో కూడా మనకు ఆర్థికంగా రైతులైతే అకాలగా వర్షాలు అంటే ఏవైతే గత నాలుగు రోజుల నుంచి కూడా పిడుగులతో కూడినటువంటి వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయండి. ఈ వర్షాల కారణంగా రైతులైతే చాలామంది వారి యొక్క పంటలు అనేది నష్టపోవడం జరిగింది. ఇక ఈ పంటలు నష్టపోయిన రైతులందరికీ కూడా మనకు ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వాలని మన వ్యవసాయ వ్యవసాయ శాఖ మంత్రి గారు అలాగే మన cm revanth reddy గారు అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇప్పటికే ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా రైతులకు పంటలు నష్టపోయినా కూడా సీఎం గారికి పట్టించుకునే తీరిక లేదు, రైతులకు ఖచ్చితంగా పంట నష్టపరిహారాన్ని అందజేయండి అని చెప్పినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం కూడా రైతుల కష్టాన్ని అర్థం చేసుకుని రైతులకు అండగా నిలబడేందుకు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఇవ్వాలని కూడా cm revanth reddy గారు అయితే మనకు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు ఈ రైతు రుణమాఫీ కింద, రైతు రుణమాఫీ అంటున్న రైతు పంట నష్టపరిహారానికి సంబంధించి మనకు ఎకరానికి పదివేల రూపాయలనైతే cm revanth reddy గారు అయితే ఇవ్వబోతున్నారండి. ఇక ఈ రోజు నుంచే ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని, ఇక పంటలు ఎవరెవరు నష్టపోయారో వారి పంటలన్నీ కూడా నమోదు చేస్తారని అధికారులు వచ్చి ఇక నమోదు చేసినటువంటి వివరాల ప్రకారం ఎన్ని ఎకరాలు కనుక నష్టపోయింటే అన్ని ఎకరాలకు కూడా డబ్బు ఇస్తామని cm revanth reddy గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారండి. ప్రస్తుతానికి రైతులకు ఈ పథకం ఈ దీనికి సంబంధించి పంటలు నష్టపోయిన రైతులందరికీ కూడా పదివేల రూపాయలు అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే ఇవ్వబోతుందండి. ఇక ఈ పథకంతో పాటు రైతు బంధుకి సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు బంధు సాయం కూడా అందుతూ ఉందండి. రైతు బంధు సాయం కింద ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు అంటే ఐదు ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే వేస్తున్నారండి. ఇక ఐదు ఎకరాల వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి. ఎవరైతే ఐదు ఎకరాల లోపు భూములు కలిగి ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తాయా రావా అనేది కూడా తెలుసుకోండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి డిసెంబర్ ఏడు రెండు వేల పదమూడు వరకు కూడా రుణాలు తీసుకున్నారో రెండు లక్షల రూపాయల వరకు కూడా ఈ రెండు లక్షల రూపాయల వరకు కూడా ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ కింద cm revanth reddy గారు వారు తీసుకున్నటువంటి రుణాన్ని వాయిదాల్లో రెండు వాయిదాల్లో వారికి వేయబోతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు కూడా రుణాలు తీసుకున్న రైతులందరూ కూడా ఈ రైతు రుణమాఫీకి అర్హత సాధించినట్లు వీరందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయండి. వచ్చే నెల నుంచి కూడా మనకు ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీని కూడా అమలు చేస్తామని cm revanth reddy గారు అయితే ప్రకటించారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు కోసం చూస్తున్న రైతులందరికీ కూడా మనకు రైతు బంధు సాయం కింద ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇంకా ఎవరికైనా నాలుగు ఎకరాల వారికి కానీ మూడు ఎకరాల వారికి కానీ డబ్బులు పడకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మనకు నాలుగు ఎకరాల వారికి ఇరవై వేల రూపాయలు, ఐదు ఎకరాల వారికి ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ అవుతున్నాయండి. ఒకసారి అందరూ కూడా మీరు ఒకసారి బ్యాంక్ ఖాతాలు అంటూ చెక్ చేసుకోండి అని కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తూ వస్తుంది. ఈ విధంగా రైతులు రాష్ట్ర వ్యాప్తంగా మనకి అకాల వర్షాల కన్నా మరొక రెండు రోజులు కూడా మనకు వడగళ్ళు మరియు పిడుగులతో కూడినటువంటి వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ ఇప్పటికే ప్రకటించింది. భారత వాతావరణ శాఖ మరియు హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే వివరాలు వెల్లడించాయండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పొలాల్లో పనిచేసే రైతులు కానీ చెట్ల కింద ఉండే రైతులు కానీ ఎక్కడా కూడా ఉండొద్దండి.
ఎందుకంటే వర్షం వచ్చేటప్పుడు మనకు చెట్ల కింద కానీ, ఈ పొలాల కింద కానీ, షెడ్ల కింద కానీ ఉంటే పొలాలలో పిడుగులు పడే అవకాశం ఉంది, ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, పొలాల్లో పనిచేసే వ్యవసాయ కూలీలు కూడా జాగ్రత్తగా ఉండాలని. గతంలో కూడా ఎన్నో ఘటనలు అయితే చూసాం, పొలాల్లో పనిచేసుకుంటుండగా పిడుగులు పడి చాలామంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈ నేపథ్యంలో వాతావరణ శాఖ అయితే గట్టి హెచ్చరికలు అయితే జారీ చేసిందండి. కాబట్టి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని పిడుగులు పడే అవకాశం ఉంది కాబట్టి నిజామాబాద్ కానీ ఆసిఫాబాదు ఇలా కొన్ని జిల్లాలు అయితే ప్రకటించడం జరిగింది. ఆ జిల్లాల్లో ఎవరైనా సరే పొలాల్లో పనిచేసుకుంటున్నా కూడా వారందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని మనకు వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. మరొక రెండు రోజుల పాటు కూడా తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, రైతులు ఎవరు కూడా పంటలు కోసే కార్యక్రమాన్ని పెట్టుకోవద్దని కూడా ప్రభుత్వం అయితే అధికారుల ద్వారా అయితే రైతులకైతే సమాచారం అయితే అందించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులకైతే రేపటి నుంచి కూడా డబ్బులు అయితే వస్తాయండి. అంతేకాకుండా ఇంకా రెండు రోజుల పాటు కూడా వర్షాలు ఉన్నాయి కాబట్టి ఈ రెండు రోజుల్లో కూడా ఎవరైనా రైతులు పంటలు నష్టపోతే వారికి కూడా మనకు డబ్బులు వేసే అవకాశం ఉందని కూడా మన తెలంగాణ cm revanth reddy గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి ఊహించని శుభవార్త. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా, అలాగే ప్రతి ఒక్క ఎవరైనా సరే వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే మీరు ఏదైనా వికలాంగులకు ఏదైనా సహాయం చేయాలనుకుంటే నేను ఇక్కడ నెంబర్ ఇస్తాను, స్క్రీన్ పైన స్టార్టింగ్లో నెంబర్ ఉంది. ఆ నెంబర్కు మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీకు తోచినంత సాయం చేసి వారికి కూడా తోడ్పాటునివ్వండి. అంతేకాకుండా వీడియోను షేర్ చేయండి మీ బంధువులకు, స్నేహితులకు. షేర్ చేసిన తర్వాత పక్కనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇది అప్డేటు.